జగన్మోహన్ రెడ్డి మళ్ళీ అధికారంలోకి వస్తారా? వైఎస్ఆర్సీపీదే రాబోయే ఎన్నికల్లో విజయమా? ఒకవేళ జగన్ గెలిస్తే ఏమవుతుంది? ఇదే ఇప్పుడు సందేహం. ఈ సందేహం ఎవరో సామాన్య ఓటర్లకు వస్తే వేరు, ఈ రాజకీయాలతో సంబంధం లేనటువంటి వాళ్ళు ఇలాంటి ప్రస్తావన తెస్తే వేరు. తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, తెలుగుదేశం పార్టీ నాయకులు ఈ అంశాన్ని బాహాటంగా ప్రస్తావిస్తున్నారు. దేనికి సంకేతం? తొలి రాధాకృష్ణ లాంటి వాళ్లే జగన్ మళ్ళీ వచ్చేస్తే ఏమవుతుంది అంటూ దీర్ఘం తీస్తూ ఆయన ఛానల్లో కామెంట్ చేసినటువంటి పరిస్థితి. అంతకుముందే చంద్రబాబు, నారా లోకేష్ కూడా జగన్మోహన్ రెడ్డి మళ్ళీ వస్తే మా పరిస్థితి ఏంటని ఇండస్ట్రియలిస్టులు అడుగుతున్నారు, పెట్టుబడులు పెట్టడానికి వాళ్ళంతా ఈ ప్రశ్న ముందు వేస్తున్నారు అంటూ మాట్లాడారు. ఇంకా నిండా అధికారం సంపాదించి ఏడాది కూడా గడవలేదు. అది కూడా అనూహ్యమైనటువంటి మెజార్టీతో దక్కినటువంటి గెలుపు. నూట డెబ్బై ఐదుకి నూట అరవై నాలుగు స్థానాల్లో కూటమి పక్షాలు గెలిచినంత పెద్ద విజయం. పదకొండు సీట్లతో నామమాత్రంగా ప్రతిపక్ష హోదా కూడా దక్కించుకోలేక చతికిలు పడినటువంటి జగన్ ఓ పక్కనుంటే, మళ్ళీ జగన్ వచ్చేస్తారు, మళ్ళీ జగన్ వచ్చేస్తే ఏమవుతుందో, జగన్ మళ్ళీ గద్దెనెక్కితే ఎలాంటి పరిస్థితులు ఉంటాయో అనేటువంటి ఆందోళన తెలుగుదేశం పార్టీలో అడుగడుగునా ఉన్నట్టు కనిపిస్తుంది. ఇప్పుడు ఎక్కడి దాకా వెళ్ళిందంటే ఆ పార్టీ ఎమ్మెల్యేలు బహిరంగంగా ప్రశ్నిస్తున్నారు. టీవీ చర్చల్లో నిన్న పలాస ఎమ్మెల్యే గౌతు శిరీష ఈ అంశాన్ని ప్రస్తావించారు. జగన్మోహన్ రెడ్డి మళ్ళీ వస్తే మా పరిస్థితి ఏంటి అని అందరూ మమ్మల్ని అడుగుతున్నారు అంటూ ఒక టీడీపీ ఎమ్మెల్యే బాహాటంగా ప్రస్తావించడాన్ని ఏమనాలి? అసలు జగన్మోహన్ రెడ్డి మళ్ళీ వస్తాడు అనేటువంటి ప్రశ్నే టీడీపీని వెంటాడుతుందంటేనే వాళ్ళెంత అభద్రతా భావంలో ఉన్నారో అర్థమవుతుంది. ఆ పార్టీ సోషల్ మీడియా నుంచి, ఆ పార్టీకి మద్దతుగా నిలిచే మీడియా యాజమాన్యం నుంచి ఇప్పుడు ఆ పార్టీ ఎమ్మెల్యేల వరకు ఈ జగన్ జ్వరం వెంటాడుతున్నట్టుగా కనిపిస్తుంది. ఎందుకు అధికారాన్ని పూర్తిగా అనుభవించేసేదానికి తగ్గట్టుగా, అడ్డొచ్చినవన్నింటినీ స్వాహా చేసేదానికి అనుగుణంగా వ్యవహరిస్తుండడం వల్లే ఇప్పుడు అందరిలో భయం వెంటాడుతున్నట్టుగా కనిపిస్తుంది. జగన్ వస్తే మళ్ళీ వీటన్నింటినీ తిరగదోడి వీటన్నింటి మీద అనేక రకాల కేసులు కానీ ఇతర రూపాల్లో కానీ ప్రతీకారానికి పూనుకుంటే మన పరిస్థితి ఏంటి అన్నదే ఇప్పుడు టీడీపీకి అట్టడుగు కార్యకర్త నుంచి అధిష్టానం వరకు అణు అణువున వెంటాడుతున్నటువంటి వ్యవహారం. మరి ఇది ఎంతకాలం ఈ రీతిలో సాగుతుంటే తెలుగుదేశం పార్టీ ఇంకా పాలన మీద దృష్టి ఎక్కడ పెడుతుంది? మరొకరు ఎవరో వచ్చి మమ్మల్ని ఇబ్బంది పెడతారు అనేటువంటి భయం ఉన్నటువంటి వాళ్ళు ఇక పరిపాలనలో ఎంత సమర్థతను చాటగలరు? ఇదే ఇప్పుడు తెలుగుదేశం పార్టీ ప్రభుత్వానికి, కూటమి పక్షాలకి, ప్రభుత్వ పెద్దలకి అందరికీ ఉన్నటువంటి అభద్రత. ఈ అభద్రతతోనే ప్రభుత్వంలో పూర్తిగా పట్టు సాధించలేకపోవడం, ఆ పట్టు లేకపోవడంతోనే కార్యకర్తల్లో మొదలైనటువంటి కలవరం, ఇది అనేక అనేక పరిణామాలకి దారితీస్తుంది. ఏ